ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర ఇరుక్కున్న బోట్ల వెలికితీత ఇంకా కొలిక్కి రాలేదు. బోట్ల వెలికితీత ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. బోట్లను తొలగించడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. బ్యారేజ్లో ఆపరేషన్ ఏ, బీసీలతో బోట్లు బయటకు రాకపోవడంతో ఆపరేషన్ డి పేరుతో కొత్త ప్రయోగంతో వెలికితీసే ప్రయత్నం చేయనున్నారు. ఈ రెండు కార్గో బోట్స్ ను తెప్పించి బ్యారేజ్ కు అడ్డంగా ఉన్న ఇసుక బోట్లను బయటకు తీసేందుకు ప్రయత్నించనున్నారు. ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర ఇరుక్కున్న బోట్ల వెలికితీత ఇంకా ఓ కొలిక్కొచ్చినట్టయితే కనిపించట్లేదు. వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమైనట్టుగా తెలుస్తోంది. మరి వాళ్ళ డి ప్రయత్నం చేస్తారట, అసలు ఏంటి, ఏ విధంగా ముందుకెళ్లబోతున్నారు ఇవాళ?
జ్యోత్స్న, గడిచిన ఆరు రోజుల నుంచి చూసుకుంటే వరదల ప్రభావంతో ప్రకాశం బ్యారేజ్ వైపు దూసుకొచ్చిన ఇసుక బోట్లను బయటికి లాగే ప్రయత్నంలో దాదాపు ఇప్పటికీ మూడు ఆపరేషన్లు చేశారు. ఈ మూడు ఆపరేషన్లో కూడా ఎక్కడా కూడా ఫలించకపోవడంతో ఆపరేషన్ డి విధానంతో ఈ రోజు మధ్యాహ్నం ఒక కొన్ని వినూత్న వినూత్న ప్రక్రియ అనడం కన్నా కానీ పురాతన ప్రక్రియ ఏదైతే ఉందో ఈ రోజు ఆపరేషన్ డి అనే అంశం. ఈ ఆపరేషన్ డిలో ప్రధానంగా చూసుకుంటే పూర్వకాలం నుంచి మనం అవలంబిస్తున్న ఏదైతే కావడి విధానం, కావడి విధానం అంటే ఒక అడ్డ చెక్క పెట్టుకొని అట్లా ముందు ఒక బింది వెనక ఒక బింది, గ్రామాల్లో ఎక్కువగా ఈ కావడి విధానాన్ని అనుసరించారు. అదే తరహాలో ఈ రోజు ఈ బోట్లు ఏవైతే మూడు బోట్లు మనం లైవ్ లో చూస్తున్నాం, ప్రస్తుతం మనకి లైవ్ లో ఒక్క బోటు మాత్రమే కనబడుతుంది. మిగతా రెండు బోట్లు కూడా ఈ బయటికి తీసుకే ఏ ఆపరేషన్ ఏ బిసి ఈ విధానంలో మూడు బోట్లు బయటికి తీసే క్రమంలో బోట్లు లోపలికి వెళ్ళిపోయినాయి కానీ బయటకు వచ్చిన పరిస్థితి కనపడలేదు. అయితే దీంతో ఈ రోజు ఆపరేషన్ డి విధానంతో ముందుకెళ్లాలని అధికారులు నిర్ణయించుకున్నారు. ఈ ఆపరేషన్ డి విధానంలో దాదాపు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కావడి విధానంలో చూసుకుంటే ఏవైతే ఈ బోట్లు ఉన్నాయో వంద టన్నులకు పైబడి బరువు ఉన్న ఈ బోట్లను బయటికి రావటం చాలా పెద్ద కష్టతరమైంది. అయితే ఈ బోట్లను పూర్తిగా బయటికి రా లాగేందుకు ఆపరేషన్ డిలో కావడి విధానంలో ఈ బోట్ల కన్నా మించిన వాటితో ఏవైతే ఉన్న క్రేన్లు ఉన్నాయో ఈ క్రేన్ల ద్వారా ఆపరేషన్ డి ముందు వెనక కావడి విధానంతో కావడి బట్టి అదేవిధంగా పొడవైన రాడ్డుతో మధ్యలో బరువును ఆపేందుకు చూసుకొని ఆ ఆ విధానంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏదైనా కానీ ఈ బోట్ల విధానంలో బయటికి తెచ్చే ప్రక్రియలో ఎక్కడా కూడా బ్యారేజీకి కొద్దిగా కూడా ఇబ్బంది కలగకూడదు అనేసి ప్రధానంగా చూసుకుంటే బోట్లు ఏదో ఒక రకంగా అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ బయటికి తేవాలనుకుంటే ఖచ్చితంగా ఇప్పటికే బయటకు వచ్చాయి. అయితే ఈ తెచ్చే విధానంలో ఎక్కడా కూడా బ్యారేజీకి కొద్దిగా కూడా డ్యామేజ్ కాకూడదు. ఆల్రెడీ ఇప్పటికే బోట్లు డ్యామేజ్ బ్యారేజీని ఆనుకొని ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో బ్యారేజీ నుంచి యువతలకు తీసుకొచ్చే పనిలో అధికారులు పూర్తి స్థాయిలో ఉన్నారు. ఈ క్రమంలో మూడు విధానాల్లో ఏదైతే బోట్లు ఇప్పుడు మనం లైవ్ విజువల్స్ లో చూస్తున్నామో ఈ బోటు మూడు మూడు దఫాలుగా ప్రయత్నించిన operation A, operation B, operation C ఈ మూడు విధాల్లో ప్రయత్నించినా కానీ ఫల ఫలితం అయితే దక్కలేదు. అయితే ఏదైతే ఆపరేషన్ డి ఇప్పుడు అధికారులు నిర్ధారించుకున్నారో దీన్ని పూర్వం రిటైర్డ్ ఎంప్లాయీస్ అదేవిధంగా రిటైర్డ్ ఇరిగేషన్ అధికారులు ఈ విధానంలో చూసుకుంటే ఖచ్చితంగా బోట్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. పెద్దగా దీనికి ఇబ్బంది కూడా ఉండేది కాదు. బ్యారేజీకి కూడా ఏ విధమైన డ్యామేజ్ లేకుండా ఆపరేషన్ డి విధానంలో బోట్లను బయట తెచ్చి తేవచ్చు అని అంటున్నారు. అయితే ఎక్కువ రోజులు కూడా బోట్లని బ్యారేజ్కి అక్కడే ఉంచడం వల్ల నష్టం వాటిల్లే ఆ పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ముందు ఏదో ఒక విధానంతో ముందు బోట్లను బయట తేవాలి. అయితే ఎక్కడ నష్టపోకుండా బ్యారే బ్యారేజీ ధ్వంసం అవ్వకుండా పూర్తిగా సేఫ్గా బయటకు తెచ్చే విధంలో ఆపరేషన్ డి విధానాన్ని ఈరోజు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం ఆపరేషన్ డిలో భాగంగా బోట్లు బయటికి తెచ్చేదానికి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. Jyotsna.
Okay, right right Rajesh.